హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజుదండి. ఇంకా శుక్రవారం అంటే ఇంకా పొద్దున్నే లేచి కల్లాపేసుకుని ముగ్గు అయితే పెట్టుకుంటాము ఒకట్లోనైతేని. ఇంకా పొయ్యి ముందుగా అయితే పొయ్యి అయితే కడిగేసుకుంటున్నానండి. పొయ్యి అయితే కడిగేసుకుని ఇలా వాకట్లో అయితే పేడ తెచ్చి పేడతో అయితే కళ్ళపేసేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా యూజ్ అవుతుంది. కొంతమందికి అయితే నాకు నా వీడియో అయితే రికమెండ్ అవుతుంది, నాకు చాలా యూజ్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే మా కూర అయితే gongurapappu అయితే వండానండి. అలాగే ధనియాల కారపొడి అయితే చేశాను. రోట్లో రుబ్బానండి, చాలా బాగుంది ధనియాల పొడి అయితేని. మిక్సీలో కన్నా రోట్లో రుబ్బితే కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. రోట్లో రుబ్బాను. gongurapappu కూడా చాలా బాగుంది, పుల్ల పుల్లగాని. ఫుల్గా చూడండి, మీకు నచ్చుతుంది అయితే నేను అనుకుంటున్నాను. వీడియో ఫుల్గా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముగ్గు అయితే ఇలా పెట్టేసుకున్నానండి. ముగ్గు పెట్టేసుకున్నాక ఇంకా అరుగులు అవన్నీ తుడిసేసుకున్నాను, చూపిస్తాను చూడండి. తుడిసేసుకుని ఇంకా బ్రష్ అయినా చేసేసి టిఫిన్ అయితే చేసేసానండి. ఇడ్లీలు అయితే టిఫిను. ఇంకా కాలకాడికి అయితే బట్టలు పట్టుకెళ్ళామండి మా చెల్లి నేను. చాలా అండి చాలా ఉన్నాయి. ఇంకా ఇద్దరం పట్టుకెళ్ళాము గుంజడానికి. ఇంకా అంతలోకి గోంగూర అతను అయితే వచ్చాడండి. గోంగూర కట్ట అయితే ఇచ్చుకుంది మా అమ్మ. అసలు పప్పు మామిడికాయ ధనియాల కారపొడి చేద్దాము బాగుంటుంది కాంబినేషన్ అనుకున్నాము. ఇంకో గోంగూర అయితేనే వచ్చాడు కదా, బాగుంది, చాలా రోజులు అవుతుంది తిని అని గోంగూర కట్ట అయితే ఇచ్చుకుందండి. పచ్చిరేలు ఆవిడ కూడా వచ్చింది. కానీ మాకు ఈరోజు శుక్రవారం కదండి, నాన్ వెజ్ అయితే తినము. పచ్చిరేలు గోంగూర చాలా బాగుంటుంది కదా కాంబినేషను. ఇంకా తర్వాత ఎప్పుడైనా వండుకుందాం కదా అని గోంగూర కట్ట ఇచ్చుకుందండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి, ఫ్రెష్గా ఉంది, పెద్ద కట్ట. ఇంకా అప్పటికప్పుడే లాక్కొచ్చినట్టుంది. ఇంకా ముందుగా అయితే పప్పు అయితే కడిగేసుకుంటున్నానండి. కొంచెంసేపు పప్పు కడిగేసి నానబెట్టేసామనుకోండి ఉడుకుతుంది. కుక్కర్లో కదండి, కుక్కర్లో అయితే బాగా మెత్తగా అయిపోద్ది. పొయ్యి మీద అయితే చాలా ఎక్కువసేపు మంటెట్టాలి. కొద్దిగా ఆయిల్ వేసేసి ఉడకబెట్టేసామనుకో దాంట్లోని బాగా ఉడికిపోద్ది కదా. ఇంకా అంతలోకి అయితే పుడికేసుకుంటున్నాను. గోంగూర అయితే ఇలా పుడికేసుకుంటున్నానండి. పప్పు అయితే పొయ్యి మీద వేసేసాను. పొయ్యి మీద వేసేసి ఇంకా పుడికేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తానండి, గమ్మునైతే ఉడికిపోతుంది. మంచి పప్పేనండి, బాగా ఉడికిపోతుంది అది. ఈ మొక్కలు పాతుకున్నా మళ్ళీ వస్తాయండి. ఇంకా గోదావరి కదా, మేము ఇంకా అయితే పాతట్లేదు. గోదావరి వచ్చి మళ్ళీ అలా చచ్చిపోతాయి, ఇంకా ఎందుకని పాతట్లేదు. ఇంకా ఇలా అయితే పుడికేసుకుంటున్నాను. మళ్ళీ చూపిస్తాను చూడండి, పుడికేసి కోసినప్పుడు అయితే చూపిస్తాను. గోంగూర అయితే శుభ్రంగా పుడికేసానండి. పుడికేసి అయితే శుభ్రంగా ముక్కల కింద అయితే కోసేసుకుంటున్నాను. పప్పు అయితే ఉడుకుతుంది.
ఇంకోండి ఇలాగైతే కోసేసుకుంటున్నాను అన్నీ చిన్న చిన్న ముక్కల కింద. గోంగూర అయితే ఇలా శుభ్రంగా కోసేసుకుంటున్నానండి. కోసేసుకుని ఇంకా మంచి నీటిలో అయితే కడిగేసుకుంటున్నాను. 2-3 సార్లు కడగాలండి, ఇసుకైనా ఉంటుంది కదా. ఇంకా ఒకసారి 2 సార్లు అయితే కడిగేసాను. ఇంకోసారి అయితే నీటిలో వేసి గుమ్మ ఇలా తీసేసానండి. పప్పు అయితే ఉడికిపోతుంది, వేసేస్తాను, చూపిస్తాను చూసేయండి. ఇంకా కడిగేసుకున్నాను. ఇంకా గోంగూర అయితే వేసేసుకుందాము. పప్పు అయితే ఉడికిపోయింది. gongurapappu చాలా బాగుందండి కూర అయితేని. పప్పు కూడా బాగా మెత్తగా ఉడకాలి. మెత్తగా ఉడకపోతే ఇంకా టేస్ట్ అనేది గట్టి గట్టిగా బాగోదు. బాగా మెత్తగా ఉడికిపోయింది పప్పు అనేది. వేసేసుకున్నాను కదండి. ఇంకా తిప్పేసుకుని కొంచెంసేపు ఉంచి ఉప్పు కారం కూడా వేసేస్తాను, చూపిస్తాను చూడండి. ఇంక బాగా తిప్పేసుకుని ఒక 2 నిమిషాలు ఉంచేసి ఉప్పు కారం అయితే వేసేస్తాను. ఇంకొన్ని బాగా ఉడికిపోయింది. దీంట్లో ఉప్పు అయితే వేసి, ఉప్పు వేయలేదని కారం అయితే వేసుకుని తర్వాత ఉప్పు వేస్తాను. ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ముందు కొద్దిగా పసుపు వేసానండి, ఇంకా చూపించలేదు. ఇంక ఇలా బాగా మెత్తగా ఉడికిపోయాక ఉడికిపోవాలి కొంచెం బాగానే. ఆకు అనేది కూడా బాగా ఉడికిపోవాలి కదండి. ఇంకొన్ని కూర అయితే ఉడికిపోయింది. ధనియాలు కూడా ఉన్నాయండి, ధనియాలు అయినా తీసుకున్నాను రాళ్ళు లేకుండానే శుభ్రంగానే. ఇవి తెంచేసుకుని వేపాలి, చూపిస్తాను చూడండి. కూర అయితే ఉడుకుతుంది. మళ్ళీ అయితే చూపిస్తాను ఇంక తాలింపు పెట్టినప్పుడు. ఉడికిపోయిందండి ఇంకా కూర. ఇంకొన్ని కూర అయితే ఉడికిపోయింది. తాలింపు అయితే పెట్టేసుకుందాం ఇంకా దించేసి. ఇంకెండుమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, మినపప్పు అవన్నీ తీసుకున్నానండి తాలింపు సరుకులు అయినని. ఇంకా తాలింపు సరుకులు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకొన్ని బాగా వేగిపోయినాయి. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాము. బాగా వేగిపోయినాయి, తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కూర అయితే దాంట్లో వేసేసుకుందాము. ఈ కూర అయితేనే చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా తాలింపు పెట్టేసుకున్నాం కదా, ఇంకా ధనియాల పొడి అయితే చేయాల్సింది ఇప్పుడు. ఇంకోండి కూర అయితే ఉడికిపోయింది మంచిగా. ఇప్పుడైతే ధనియాలు ఎండుమిరకాయలు వేపుతాను, చూపిస్తాను చూడండి. ఇంకోండి ఎండుమిరకాయలు అయితే ఇలా వేపేసుకుంటున్నాను.
బాగా ఏగిపోకూడదు, ఇంకా మాడిపోతే బొగ్గులాగా అయిపోతే ఇంక బాగోదు దాని పొడి కూడాని. ఇంక ఎండుమిరకాయలు అయితే వేగిపోయి ఇంక ధనియాలు వేస్తాను, చూపిస్తాను చూడండి. ధనియాలు కూడా ఇంకా వేసేసాను చూడండి.
ధనియా.
ధనియాలు కూడా ఇలా వేపేసుకున్నానండి. వేపేసుకుని అయితే చూపిస్తాను, రోట్లో రుబ్బుతాను ఇప్పుడు. బాగా ఏగిపోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఒక 5 నిమిషాలు ఇంకా అటు ఇటు తిప్పుకుంటానే ఉన్నానండి. ఇంకోండి ఇలా అయితే ఏగిపోయి దాంట్లో కొద్దిగా ఉప్పు వేసేసాను. ఇప్పుడైతే రోట్లో రుబ్బుతాను, చూపిస్తాను, చూసేయండి.
ధనియాల కారం పొడి అయితే చేసేసుకుందామండి. కూర అయితే వండేసాను కదా, ఎండుమిరకాయలు అయితే వేపేసుకున్నాను కదండి. ముందుగా అయితే కడిగేసుకున్నానండి శుభ్రంగా, తడి లేకుండా తుడిసేసుకున్నాను రుబ్బురోలు. ఇంకా నూరేసుకుందామండి, చాలా బాగుంటుంది ధనియాల కారం పొడి రోట్లో రుబ్బుకుంటేని. ఎండుమిరకాయలు అయితే బాగా నలిగిపోయింది. ఇప్పుడైతే ధనియాలు అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే నూరేసుకుందామండి ధనియాలు అయితేని. చాలా బాగుంటుంది రోట్లో రుబ్బితే. మిక్సీలో అయితే బాగా మెత్తగా అయిపోద్దండి. దీంట్లో కొంచెం గొరుగు గొరుగ్గా ఉంటాయి కదా, బాగా టేస్ట్ అనేది వస్తుంది. మళ్ళీ అయితే చూపిస్తాను. karampodi అయితే అయిపోయిందండి, చూడండి చాలా బాగా వచ్చింది. మిక్సీలో అయితే బాగా మెత్తగా అయిపోద్ది కానీ టేస్ట్ రాదు. ఇలాగే ఉండాలండి, రోట్లో రుబ్బితే కమ్మగా టేస్ట్గా అనేది ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నాకైతే చాలా యూజ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయకపోతే ఇంకా లైక్ చేసేయండి. భోజనం అయితే చేసేస్తున్నానండి. పప్పు గోంగూర అలాగే ధనియాల కారపొడి సూపర్ అంటే సూపర్గా ఉంది. చూపిస్తాను, చూసేయండి. బా పుల్ల పుల్లగా భలే ఉందండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కారపొడి నంచుకుంటే ఇంకా బాగుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మర్చిపోతే లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ లైక్ చేస్తే నాకు కొంచెం యూజ్ అవుతుంది. లైక్ చేయండి. ఇంకెందుకు తినేద్దాం.